Finally swarnagiri temple అయితే వచ్చేసాం మేము. లోపల జనాలు మాత్రం కొద్ది లేరు భయ్యా. ఇక్కడ చూడొచ్చు మీరైతే దర్శనం కోసం, ఫ్రీ దర్శనం కోసం ఎంత మంది ఉన్నారో. అక్కడ నుండి లైన్ ఓ కింద వరకు ఇక్కడ వరకు ఉంది. ఇప్పుడు వచ్చేసి మేము మన బజరంగ్ బలి దగ్గరకి అయితే వచ్చేసినాము. పైసా వేస్తున్నాడు మా బాబాయ్. ఇక్కడ చూడొచ్చు రోడ్డు సైడ్లకి కళ్ళు అయితే అమ్ముతా ఉన్నారు స్వర్ణగిరికి వెళ్తా ఉంటే. So hey guys, good morning, welcome back to our new vlog. అందరికీ ముందు కల హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు వచ్చేసి జనవరి 1. అందుకనేసి మేము కొత్త సంవత్సరం కాబట్టి కొత్తగా స్టార్ట్ చేద్దామనేసి స్వర్ణగిరి టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నాము. నేను ఇంకా మా బాబాయ్. ఇంకా అక్కడికి వెళ్దాము, ఎలా ఉంటుంది ఏంది అనేసి మీకు swarnagiri temple ఎలా ఉంటుంది ఏంది అనేసి మీకు చూపిస్తాను. మీరైతే లాస్ట్ వరకు చూస్తూనే ఉండండి ఈ వీడియోని. ఇంకా మనమైతే స్టార్ట్ అయిపోదాము. ఇక్కడ నుండి 50 కిలోమీటర్స్ అయితే ఉంది swarnagiri temple. మేము వచ్చేసి బైక్ మీద అయితే వెళ్తా ఉన్నాము. మా కొత్త బైక్ ఉంది కదా, ఆ బైక్ మీదనే వెళ్తా ఉన్నాం మేమైతే. ఇంకా స్నానం చేసుకొని రెడీ అయిపోయాము. ఇంకా స్టార్ట్ అయిపోదాము అక్కడికైతే టెంపుల్కి. మీరైతే లాస్ట్ వరకు చూస్తూనే ఉండండి, మస్తు ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది వీడియో, చాలా క్రేజీ కూడా ఉంటుంది. ఇంకా స్టార్ట్ చేసింది. సో ఫైనల్ ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయినాం మేము. ఇప్పుడు వచ్చేసి మేము టిఫిన్ చేయడానికి ఆగినాము ఇక్కడికి. ఒక 20 కిలోమీటర్స్ దగ్గర వచ్చేసినాం మేము. ఇంకా ఇక్కడ వచ్చేసి టిఫిన్ చేసేసుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోదాము. మేము వచ్చేసి దోశలు అయితే తీసుకున్నాము ఇద్దరం. ఇంకా తింటున్నాం మేమైతే. ఇంకా ఇప్పుడు వచ్చేసి టిఫిన్ తినేసి స్టార్ట్ అయిపోయాము మళ్ళీ. ఇంకా వెళ్ళిపోతా ఉన్నాం మేము. ఇక్కడ నుండి ఇంకా 20 కిలోమీటర్స్ అయితే ఉంది. పోనిస్తున్నాడు మా బాబాయ్ స్పీడ్గానే. మీకు గాలి వినిపించవచ్చు, నా వాయిస్ తక్కువ వినిపించవచ్చు మీకైతే. సో ఫైనల్లీ మేమైతే దగ్గరకు వచ్చేసాము, ఇంకా వెళ్తా ఉన్నాము. ఇవన్నీ చూడొచ్చు మీరైతే, మొత్తం కొండ లెక్కుంది. పోతా ఉన్నాము. ఇక్కడ నుండి కనిపిస్తుంది చూడండి swarnagiri temple అయితే. ఇక్కడ నుండి మంచిగా కనిపిస్తా ఉంది. ఇంకా దగ్గరికి వెళ్ళి చూద్దాము మనమైతే. అలాగే మేము కొబ్బరికాయలు తీసేసుకున్నాము, 2 కొబ్బరికాయలు అయితే తీసుకున్నాము. 2 కొబ్బరికాయలు వచ్చేసి 60 రూపీస్ పడ్డాయి. అండ్ ఇక్కడ చూడొచ్చు మొత్తం మట్టి రోడ్డే ఉంది.
100 వెళ్దాం, 60
100 అయితే మేము 60కే తీసుకున్నాము కొబ్బరికాయలు 2. మొత్తం మా బాబాయ్ అయితే అట్లా డీల్ చేసిండు.
మా బాబాయ్ అట్లా డీల్ చేసిండు.
ఫైనలీగా మట్టి రోడ్లో నుండి వెళ్తా ఉన్నాము. అక్కడ ఉంది టెంపుల్ అయితే. దుమ్ము మీద పడతా ఉంది కానీ తప్పదు. ఎండ కూడా బాగా కొడుతుంది, మొత్తం కర్రగైనాం ఎండతోటి.
మొత్తం కర్రగా అయినా.
ఇక్కడ వచ్చేసి బైక్ పార్కింగ్ చేసేసినాము. ఇంకా టికెట్ కూడా తీసుకున్నాం బైక్ కోసము. ఇంకా వెళ్దాము పైనకి. ఫైనలీ swarnagiri temple కి అయితే వచ్చేసాము మేము. చూడొచ్చు మీరు ఇక్కడ నుండి అయితే ఇట్లా కనిపిస్తుంది. ఇంకా లోపలికి వెళ్ళి చూపిస్తాను మీకైతే ఎలా ఉంటుంది ఏంది అనేసి. మీరైతే లాస్ట్ వరకు చూస్తూనే ఉండండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి పైనకి ఎక్కుతా ఉన్నాం మేము. ఇదిగోండి చూడొచ్చు మీరైతే. ఇంకా వెళ్ళిపోతా ఉన్నాము. లోపల జనాలు మాత్రం కొద్ది లేరు భయ్య. చూడొచ్చు మీరైతే, ఎటు సైడ్ చూసినా జనాలే జనాలు. ఈరోజు జనవరి 1 కాబట్టి అందరు వచ్చిన్నారు. ఎక్కడ చూసినా జనాలే ఉన్నారు. చూడొచ్చు మీరైతే. అండ్ ఇప్పుడే డ్రోన్ ఎగిరేసారు ఇక్కడ. మా బాబాయ్ వచ్చేసి టికెట్ కౌంటర్ లో నిల్చున్నాడు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫోన్లు ఇచ్చేసేయాలంట. ఫ్రీ దర్శనం అటు సైడ్ ఉందంట. డిపాజిట్ లోపల ఎంట్రీ లేదు ఫోన్ అయితే, అందుకనేసి ఇక ఫోన్లు సైలెంట్ లో పెట్టేసి లోపల ఇక్కడికి ఇచ్చేద్దాము. మళ్ళా దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ మీకు వచ్చి కలుస్తాను. ఇప్పుడు ప్రజెంట్ ఇచ్చేద్దాము. ఇంకా ఇప్పుడు వచ్చేసి మేము ఫోన్లు అయితే మళ్ళీ తీసేసుకున్నాము.
పెద్ద టాస్క్ అయింది.
ఎందుకంటే మీకు చూపిస్తాను ముందల ఎందుకు తీసుకున్నాం అనేసి. ఫోను ఇప్పుడే ఇచ్చాం, మళ్ళీ ఇప్పుడు ఎందుకు తీసుకున్నాం అనేసి ముందర వెళ్ళి చూపిస్తా.
మీరు డైరెక్ట్ రావచ్చు.
ఇక్కడ చూడొచ్చు మీరైతే దర్శనం కోసం, ఫ్రీ దర్శనం కోసం ఎంత మంది ఉన్నారో. అక్కడ నుండి లైన్ ఓ కింద వరకు ఇక్కడ వరకు ఉంది లైన్ అయితే. అందుకనేసి ఇక ఇప్పుడు కాదనేసి ఒక 2, 3, 4 అవర్స్ కూడా పట్టొచ్చు లోపల మనకి దర్శనం చేసుకోనికి. అందుకనేసి మేము వచ్చేసి ఫోన్లు మళ్ళీ రిటర్న్ తీసేసుకున్నాము. దమ్ దమ్ రో భయ్యో. ఇక్కడ నుండే కొన్ని ఫోటోలు దిగేసుకొని ఇక్కడ నుండే ముక్కేసుకొని ఇంకా రిటర్న్ అయిపోవాలి. ఎందుకంటే కుదరతలేదు, అంత ఘోరంగా మంది వచ్చేస్తారు. ఈరోజు జనవరి 1 కాబట్టి ఇంతమంది వచ్చిర్రు, లేకుంటే రాకపోతుండే. మళ్ళీ ఇంకోసారి నార్మల్ టైం అప్పుడు రావాలి ఈ టెంపుల్కి. ఈ లైన్ చూడొచ్చు మీరైతే, ఇంకా పోతున్న కొద్దీ వస్తూనే ఉన్నది లైన్. అందుకనేసి ఇప్పుడు కాదనేసి అనుకుంటున్నాం మేము. అందుకనే ఫోన్లు కూడా రిటర్న్ తీసుకున్నాము. ఇంకా పోతున్న కొద్దీ వస్తూనే ఉన్నారు. వెనకాల ఉన్నది అనుకుంటా, ఇంకా కిందకుంది లైన్ అయితే. అమ్మ బాబోయ్, ఇక్కడ నుండి చూడొచ్చు మీరైతే, వేరే లెవెల్ అయితే కనిపిస్తా ఉంది ఈ టెంపుల్ అయితే, swarnagiri temple. ఎలాగో దర్శనం కాలేదని ఫుడ్ తింటున్నాము ఇక్కడికి వచ్చేసి మేము. ఎలాగో దర్శనం కాలేదని ఫుడ్ అనేది తినేసి వెళ్ళిపోదాం అనేసి తింటున్నాము. ఇంకా ఇప్పుడు తినుడు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఇక్కడ ఈ టెంపుల్ ఉంది కదా, దీంట్లో వెళ్దాం ఇప్పుడు మనం. వెళ్ళేసి చూద్దాము లోపల ఎలా ఉంటుంది ఏంది అనేసి. బాగా అయితే కొన్ని ఫోటోలు అయితే దిగిండు. అండ్ ఇప్పుడు పోదాం లోపలికి. బయట నుండి అయితే మస్తు కనిపిస్తుంది. లోపలికి వెళ్ళేసి చూద్దాము ఎలా ఉంటుందో ఏంది అనేసి.
అబ్బో కాలుతుంది, కింద బండ్లు అయితే కాలుతా ఉన్నాయి, అవి మస్తు హీట్ ఉన్నాయి అవి. ఇప్పుడు వచ్చేసి మేము పైనకైతే వచ్చేసినాము, చూడొచ్చు మీరైతే. ఇంకా క్యూ లైన్ అయితే అక్కడ నుండి అక్కడ వరకు అట్లనే ఉంది క్యూ లైన్. అక్కడ చూడొచ్చు మీరైతే ఎంత మంది ఉన్నారో, అసలు మామూలుగా లేరు భయ్యో, వేరే ఉన్నారు జనాలు అయితే. ఈరోజు వచ్చి మేము పెద్ద, కానీ ఇంకా వస్తే మంచిగా ఉంటుంది జనవరి 1 అనేసి వచ్చినాంలే, కానీ ఇక్కడ లోపల దర్శనానికి ప్లేసే లేదు అట్లుంది. ఇంకా మేము వచ్చేసి పైనకు వచ్చినాం. ఇక్కడ చూడొచ్చు మీరైతే, ఇక్కడ నుండి మస్తు ఉంది. ఇంకా మా బాబాయ్ ఫోటోలు దిగుతా ఉన్నాడు ఇక్కడ, కొన్ని దిగేసుకొని మళ్ళీ వేరే చోటుకి వెళ్దాం. ఇప్పుడు వచ్చేసి మేము మన బజరంగ్ బలి దగ్గరకి అయితే వచ్చేసినాము. చూడొచ్చు మీరైతే, ఇక్కడ నుండి అయితే వేరే లెవెల్ అయితే కనిపిస్తా ఉన్నారు. జై బజరంగ్ బలి, జై శ్రీరామ్. జనాలు కూడా బాగున్నారు ఇక్కడ, చూడొచ్చు మీరైతే, ఘోరంగా ఉన్నారు భయ్యో జనాలు. ఇంకా ఆడ వెళ్ళేసి కొబ్బరికాయలు కొడదాము, పోదాం ఆడికైతే. ఇక్కడ వచ్చేసి వీళ్ళు సెల్ఫీ స్టిక్ తోటి వీడియో రికార్డింగ్ చేస్తారు కదా, చుట్టూ తిరిగేది, అదైతే రికార్డింగ్ చేస్తా ఉన్నారు. ఇక్కడైతే అది ఉన్నది రెండు. మన దగ్గర సెల్ఫీ స్టిక్ ఉంది కానీ ఎలా రికార్డింగ్ చేయాలో తెలియదు మనకైతే. ఇంకా వీళ్ళైతే ఇప్పుడు ఎక్కుతా ఉన్నారు, చూద్దాం ఎలా. అగో అక్కడ చూడొచ్చు మీరైతే, ఇక్కడ చూడొచ్చు, ఇట్లా వీడియో రికార్డింగ్ చేసేసి పెట్టేస్తే అది తిరుగుతా ఉంటది ఫోను, వీడియో అయితే మంచిగా రికార్డింగ్ అవుతుంది. ఇంకా వీళ్ళది కూడా స్టార్ట్ అయిపోయింది వీడియో రికార్డింగ్ ఇది. అందరూ చూస్తా ఉన్నారు చుట్టూ. మనం ఆడికి పోదాం పద. సో ఇప్పుడు చూడొచ్చు మీరైతే, ఇక్కడ నుండి అయితే వేరే లెవెల్ అయితే బజరంగ్ బలి మంచిగా కనిపిస్తా ఉన్నారు. అండ్ ఎండ కూడా బాగా కొడతా ఉంది, అందుకనేసి లైటింగ్ కూడా బాగా వస్తా ఉంది. ఇప్పటి వరకు మీరు క్లిప్స్ అయితే చూసే ఉంటారు, అవి మంచిగా ఉన్నాయనేసి అనుకుంటున్నాను నేనైతే ప్రజెంట్. ఇంకా బాబాయ్ ఫోన్ మాట్లాడుతా ఉన్నాడు, ఇంకా ఆడ పోయేసి కొబ్బరికాయలు కొడదాము. ఇంకా మంచిగా ఉందన్నమాట బజరంగ్ బలి. ఇంకా మేము వచ్చేసి ఇక్కడికి వచ్చాము. చూడండి జనాలు అయితే చుట్టూ ఎంతమంది ఉన్నారో, కింద కూడా చూడవచ్చు మీరు ఎంతమంది ఉన్నారో. బాగా జనాలు అయితే బాగున్నారు. జనాలు చూడండి ఎంతమంది ఉన్నారు ఇక్కడ. కింద పోదాం,
ఇక్కడ నుంచి చేద్దాం.
ఏయ్ పైసా వేస్తున్నాడు మా బాబాయ్ ఇక్కడ నుండి.
అక్కడ పడ్డది పోయి, నేను కూడా వేస్తున్నా ఇప్పుడు.
అది చెప్పగలరా?
అక్కడ పోయి పడ్డది, అక్కడెక్కడ పోయి పడ్డది అది. ఇంకా చూడొచ్చు మీరు జనాలు ఎంతమంది ఉన్నారో కింద అండ్ పైన చుట్టూ.
ఫోటో
మెయిన్ ఇక్కడ వచ్చేసి దీపాలు వెలిగిస్తా ఉన్నారు. అట్లా కౌంటర్ కాడ చూడండి ఎంతమంది ఉన్నారో. ఇక్కడ చూడొచ్చు మీరైతే లడ్లు తీసుకునే కాడ. ఫైనల్లీ టెంపుల్ నుండి బయటికి అయితే వచ్చేసాము. ఇదిగోండి పార్కింగ్ కాడ అయితే వచ్చినాము. ఇంకా వెళ్తా ఉన్నాము పార్కింగ్ దగ్గరికి. బైక్ అయితే అక్కడనే ఉంది మాది. బైక్ తీసుకొని ఇంకా స్టార్ట్ అయిపోదాము. ఇక్కడ నుండి 2 అవర్స్ పడుతుందేమో మనకి. swarnagiri temple యొక్క కొన్ని డ్రోన్ షాట్స్ అయితే చూడండి మీరు, ఎలా ఉందో ఒకసారి కామెంట్ కూడా చేయండి. ఇప్పుడైతే పెడతాను, చూసేయండి. ఇక్కడ చూడొచ్చు రోడ్ సైడ్లకి కళ్ళు అయితే అమ్ముతా ఉన్నారు. స్వర్ణగిరికి వెళ్తా ఉంటే రోడ్ సైడ్లకి అయితే అమ్ముతా ఉన్నారు వీళ్ళు. ఇప్పుడు వచ్చేసి పెట్రోల్ కొట్టిద్దామని పెట్రోల్ బంక్ లాగినాము. ఇప్పుడు పెట్రోల్ కొట్టించుకొని మళ్ళీ బయలుదేరిపోదాం మనమైతే. ఇంకా టైం వచ్చేసి 3:32 అవుతుంది. ఇంకా 4:35 అవుతుంది బోనికి. 1 hour 1.5 hour పడుతుంది అనుకుంటున్నా, మేబీ పట్టొచ్చు. మీకు చూపిస్తాను వెళ్ళిన తర్వాత ఎంత అవుతుందో టైం అనేసి. ఇంకా ఇప్పుడు వచ్చేసి మా బాబాయ్ వాళ్ళ రూమ్కి అయితే వచ్చేసినాము. ఇవ్వండి రూమ్కి వెళ్తుంటే చూడండి ఎంతగానో ట్రాఫిక్ ఉందో. బాబా మామూలుగా లేదు భయ్యో ట్రాఫిక్, చచ్చిపోతున్నాం ట్రాఫిక్ తోటి. ఈడికించి ఈడికి వెళ్ళడానికే మస్తు దమ్దం అవుతుంది. సో ఫైనల్లీ రూమ్కి అయితే వచ్చేసాము. ఈ swarnagiri వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే లైక్ చేస్తేనే వేరే వాళ్ళకి ఈ వీడియో రికమెండ్ అవుతుంది. ఎందుకంటే అండ్ మన వీడియో వచ్చేసి రీచ్ అయితే వస్తుంది. అండ్ ఒక సబ్స్క్రైబ్ చేస్తే మనకు కూడా సపోర్టింగ్ అయితే ఉంటుంది. ఇంకా వేరే వేరే వీడియోలు అయితే తీస్తాను నేను. అండ్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాను కదా ఫుల్ వీడియోస్ తీసుడు. ఇంకా క్రేజీ క్రేజీ వీడియోస్ వస్తే మన ఛానల్లో అయితే వస్తాయి. ఈ swarnagiri వీడియో అయితే మంచిగా వచ్చింది అనేసి అనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి కాకపోతే పోయినాం కానీ దర్శనం అయితే కంప్లీట్ కాలేదు మాది. ఇంకా అంతే. Thank you for the watching. రేపటి వీడియోలో కలుసుకుందాము. బాయ్.